దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. యేసు ప్రభు నామములో మీ అందరికీ శుభములు కలుగును గాక. ఈరోజు ఆగస్టు నెల మొదటి తారీఖు. గడిచిన నెలంతా దేవుడు చేసిన ప్రతి మేలులకు గాను వందనాలు అర్పిస్తూ ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని వినడానికి ప్రయత్నం చేద్దాం. ఈ రోజుటి యొక్క మొదటి పఠనము ఇర్మియా గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఒకటో వచనం నుండి ఆరో వచనం వరకు తీసుకొనబడినది. ఈ యొక్క పఠనం యొక్క ముఖ్య సారాంశం ఏంటంటే, ఇర్మియా ప్రవక్త ప్రార్థన చేస్తూ ఉన్న సమయంలో దేవుని యొక్క స్వరము, దేవుని యొక్క ప్రేరేపణ ఒకటి కలుగుతుందన్నమాట. నువ్వు వెంటనే వెళ్ళి ఒక కుమ్మరి ఇంటికి వెళ్ళు, అక్కడ ఆ కుమ్మరి చేస్తున్న పనులను గమనించు. నువ్వు ఈ గమనిస్తున్న ఈ సమయంలో నేను నా వాక్యాన్ని పంపించి నా సందేశాన్ని నీకు వినిపించబోతున్నాను అనే ఒక ప్రేరేపణ, ఒక ఆలోచన దేవుడు యిర్మీయాకు కలిగిస్తాడు. ఆ ఆలోచన ప్రకారమే ఇర్మియా ఒక గ్రం ఒక కుమ్మరి ఇంటికి వెళ్తాడనమాట. ఆ కుమ్మరి ఒక కుండను తయారు చేయడానికి చేస్తూ పని చేస్తూ ఉంటాడు. మొదట మట్టిని తీసుకొని చక్కెర మీద పెట్టి కుండను అమరుస్తూ ఉండగా సరిగ్గా ఆ కుండ అనేది రాకోకుండా ఉండడం ద్వారా అదే మట్టితో మళ్ళా ప్రయత్నం చేస్తూ ఒక మంచి తన ఆలోచన ప్రకారం ఒక మంచి కుండను తయారు చేస్తాడనమాట. అప్పుడు ఈ ఇర్మియా ప్రవక్త ఆలోచిస్తూ ఉండగా దాన్ని చూసి యేసు ప్రభు దేవాది దేవుని యొక్క వాక్యము వినపడుతుంది. ఇదిగో నేను కుమ్మరి వలె ఉన్నాను, మీరు నా చేతిలోని మట్టి వలె ఉన్నారు, నేను మిమ్మల్ని నిరంతరము మలుస్తూ ఉంటాను. మీరు పూర్తి అయిన వస్తువులు కాదు, పూర్తి అయిన కుండలను పోలి లేరు. మీరు నా చేతిలోని మట్టి వలె ఉన్నారు. మిమ్మల్ని సరైన సమయంలో బాగు చేసి నా రక్తాన్ని మీకు అద్ది మీ యొక్క బలహీనతలను తొలగించి మిమ్మల్ని పూర్తిగా సంపూర్ణమైన కుండగా తయారు చేసేవాడును నేనే, పొంగి పొరలే పాత్రను తయారు చేసేవాడు నేనే అని ఈ యొక్క మొదటి పఠన యొక్క సారాంశం తెలియజేస్తుంది. మనం ఇదే సారాంశము యేసు ప్రభు మాటల్లో కూడా వింటాము. యోహాన్ యోహాను సువిశేషము పదహైదవ అధ్యాయంలో ద్రాక్షావల్లి, మీరు ఎవరు నా యందు ఉండునో నేను వారి యందు ఉండును అనే ఒక ప్యాసేజ్, ఒక పఠనం ద్వారా వింటాం. అక్కడ ఏమని రాసి ఉంటుందంటే, మీరు నా యందు ఉన్నచో నేను మిమ్మల్ని కత్తిరించి సరిచేసి బాగు చేయుదును. సో ఇర్మియా ప్రవక్త ద్వారా దేవుడు తెలియజేసేది అదే, మనం పూర్తి అయిన కుండలం కాదు, దేవుని చేత మలచబడి దేవుని ద్వారా నిరంతరం సరిదిద్దబడుచు గొప్ప గొప్ప కార్యముల కోసమై నిరంతరం ఏదో ఒక పరీక్షకు గురి అవుతున్న వారమే. దేవుడు మనపైన నిరంతరం కాచుకొని ఆయన యొక్క కరుణను మనపైన కుమ్మరించేవాడే. దేవుని యొక్క ప్రేమ, అనుగ్రహ శక్తి ఆయన యొక్క శిక్షణ ద్వారానే మనకు లభిస్తుందన్నమాట. దేవుని యొక్క శిక్షణ ద్వారానే మనం గొప్ప గొప్ప వ్యక్తులుగా తయారవుతూ ఉంటాం. ఆయన యొక్క చేసే ప్రతి కార్యము మన మంచి కోసమే. అందుకే మనం చదువుతాం ఇర్మియా ప్రవక్త గ్రంథము ఇరవై తొమ్మిది పదకొండవ అధ్యాయంలో, నేను చేసే ప్రతి కార్యము మీ మేలుకే కానీ మీ వినాశమును కాదు, నేను మీకు బంగారు భవిష్యత్తును ప్రసాదించితిని. మనం అనుకొనవచ్చు, ఏంటి ఈ సమయంలో మనం అనుకున్న కార్యం సరిగ్గా సిద్ధించలేదే, మనం అనుకున్న తలంపులు నెరవేరటం లేదే, మనం ఇది ఇది తలంచుకున్నాం. కానీ దేవుని ప్రణాళిక ఒకటి ఉంది. అందుకే మనం ఈరోజు ఇర్మియా ప్రవక్త ఏ విధంగా ఆచరణ పెట్టారో మనం ఆచరణలో పెడదాం. ప్రార్థనలో దేవుని యొక్క స్వరాన్ని వినడానికి ప్రయత్నం చేద్దాం. ఆయన ప్రేరేపాన్ని మన యొక్క మనస్సులో తీసుకుందాం. ఆయన ఏం మాట్లాడుతున్నాడు, అసలు ఇది దేవుని ప్రణాళికనా? ప్రభువా, నేను ఈ కార్యం అనుకుంటున్నాను, ఇది నీ ప్రణాళికనా కాదా నాకు తెలియజేయి తండ్రి. ఇది దీని ద్వారా నా యొక్క భవిష్యత్ ఆధారపడి ఉంది. నేను ఒక నిర్ణయం తీసుకొని పోతున్నాను తండ్రి, నా నిర్ణయాన్ని ఆశీర్వదించు, నీ చిత్తం ఏంటో నాకు ఎరిగింపచేయి తండ్రి. నా చేత కాదు ప్రభువా, నీ యొక్క సహాయం లేనిదే నేను ఏమీ చేయలేను. నువ్వు ద్రాక్ష వల్లివి కదా తండ్రి, నేను నీలో రెమ్మ వలె ఉన్నాను, నన్ను సరిచేయి ప్రభువా. నాలోని బలహీనతలను కత్తరించు తండ్రి, చాలా బలహీనములో నేను పడిపోచు ఉన్నాను తండ్రి. మీ యొక్క ప్రేమతో మమ్మల్ని నడిపించమని ప్రార్థన నడిపించు తండ్రి అని ప్రార్థన చేద్దాం. ప్రభు తన మనం చేసే ప్రతి ప్రార్థనలో ఆయన జవాబిస్తాడు. నీ యొక్క నిర్ణయం సరైనది అయితే ఆయన అవును, దీని ద్వారానే ముందుకు వెళ్ళనే ప్రేరేపణ, ఒక శాంతి, మనసుకు తృప్తి నీకు కలిగజేస్తాడు. ఒకవేళ నీ నిర్ణయం సరైనది కాదు అని అంటే అప్పుడే వెంటనే వద్దు, ఈ పని చేయకు, నీలో ఆ పనిని తలంచినప్పుడు అశాంతికరమైన భావన నీలో కలుగుతుంది. దేవుని యొక్క మాట, దేవుని యొక్క స్వరం ఈ విధంగా ఉంటుంది. కనుక ప్రార్థనలో దేవుని స్వరం, దేవుని చిత్తాన్ని వినడానికి ప్రయత్నం చేద్దాం. ఆయన చేసిన ప్రతి కార్యములను తలంచుకున్నాం. ప్రభు ఎన్నో అద్భుతాలు, యేసు ప్రభు ఎన్నో అద్భుతాలు చేశారు. మనం చదువుతాం లూకా సువిశేషం ఒకటి ముప్పై ఐదు, దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. మనం తలంచుకునే ప్రతి తలంపు ఆయన పాదముల చెంత ఉంచుదాం. ప్రభువా, నేను మట్టి వలె ఉన్నాను నీ చేతులు, నన్ను మలుచుము, నన్ను ఒక సంపూర్ణమైన కుండ వలె మలుచుము, పొంగి పొరలి పరే పాత్ర వలె తీర్చిదిద్దుము, నా యొక్క ప్రతిభలను పునరుద్ధరించుము, రెట్టింపు చేయుము. ఏ విధంగా అయితే దానియేలును అభిషేకించావు కదా ప్రభువా, ఆ విధంగానే మా యొక్క ప్రతిభలను, మా మా యొక్క టాలెంట్స్ని అభివృద్ధి చేసి మమ్మల్ని ఒక గొప్ప పౌరులుగా తీర్చిదిద్దామని దేవుణ్ణి ప్రార్థన చేద్దాం. ఆయన యొక్క శక్తితో మనం ముందుకు నడవడానికి ప్రయత్నం చేద్దాం. ఆయన కృప, అనుగ్రహం మన పైన, మన కుటుంబం పైన నిరంతరం ఉండాలని ప్రార్థన చేద్దాం. దేవుని యొక్క అపారమైన శక్తి, ప్రేమ, కరుణ మన కుటుంబాలపై ఉండి మనల్ని నిరంతరం కాచి కాపాడును గాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.